Kaveri, ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు?
I'll call you back. Bye మా.
ఎక్కడికే?
ఫ్రెండ్స్ ఇంటికి, పార్టీకి.
అసలు నువ్వేం చేస్తున్నావో ఏంటో ఏమీ అర్థం కావడం లేదు.
అవన్నీ తర్వాత అమ్మా. బాయ్ అమ్మా, బాయ్.
నిన్ను చూసిన ఆ క్షణంలో కలం పట్టడం చేతకా నేను కవినైపోయాను. నీ ప్రేమలో మునిగి నేనే నీవైపోయాను. నా జీవితాన్ని నీకు అంకితమిస్తున్నాను. I love you Kaveri.
ఇంతలా ప్రేమిస్తూ జీవితాన్నే అంకితమిచ్చే నీలాంటి బాయ్ ఫ్రెండ్ని వదులుకోవడానికి ఏ అమ్మాయి మాత్రం ఇష్టపడుతుంది Madhav? I love you too.
మీరేం మాట్లాడరేంటండి?
ఇదేమన్నా సన్మానమా వదిన మాట్లాడడానికి? అన్నయ్యకి ఇది అవమానం.
ఆపయ్య నీ ఉపమానం.
తప్పు చేసింది, చాలా పెద్ద తప్పు చేసింది. I won't tolerate this.
అందరూ ఇంత సీరియస్గా ఉన్నారేంటి? సరే, కూల్ అయిన తర్వాత పిలవండి.
ఆగు.
ఏంటి సీరియసా?
I'm damn serious. ఎవరతను?
ఎవరి గురించి?
నీ మనసులో ఉన్నవాడి గురించి.
అడుగుతుంటే చెప్పవేంటే?
నా మనసులో ఎవరూ లేరు.
మరిన్నాళ్ళు పెళ్ళెందుకు వద్దన్నావు?
ఇంట్రెస్ట్ లేక.
ఇంట్రెస్ట్ లేక, మాతో చెప్పడం ఇష్టం లేక?
అసలు మీరు దేని గురించి అడుగుతున్నారు?
అతను గురించి.
అతను ఎవరు?
ఎంత బాగా నటిస్తున్నావే,
ఎంతకు తెగించావే?
ఎంత ఎదిగిపోయావే.
నేనేం చేశాను?
I love you చెప్పుకోవడాలు,
ఆ ఫోన్లు, ఆ వేషాలు.
మాకు తెలియదనుకున్నావా? మాకంత తెలివి లేదనుకున్నావా?
మీతో చెప్పాలనే అనుకున్నా నాన్న.
ఎప్పుడు పెళ్ళైపోయాక?
నోనో, ఆ విషయం ఎప్పటికప్పుడు చెప్పాలనే అనుకున్నాను, కానీ
కానీ
భయం వేసింది చెప్తే మీరేమంటారునని. I'm sorry నాన్న, I'm really sorry, sorry.
నమ్మేసింది వదినా, నమ్మేసింది.
ఏడుపెందుకే బంగారం? ప్రేమించడం తప్పు కాదమ్మా, కాని మాకు చెప్పకపోవడం మాత్రం చాలా నేరం.
నువ్వు చెప్తే కాదంటావా కన్నా?
చెప్పవే, ఎవరతను?
ఎవరైతేనే నాకు నచ్చాడు. కుర్రాడు చక్కగా బుద్ధిమంతుళ్లా ఉన్నాడు. అబ్బాయి నాకోకే.
I can't believe this. నేను నమ్మలేకపోతున్నా నాన్న.
పిచ్చి తల్లి, నీ సంతోషం కంటే మాకు ముఖ్యమైందేముంటుందమ్మా? పైగా నీ సెలక్షన్ సూపర్.
మీరెప్పుడు చూసారు నాన్న?
టీవీలో.
టీవీలో?
అవునమ్మా, టీవీలోనే. నువ్వు సిరిపురంలో షూట్ చేసిందంతా మేమంతా డీటెయిల్డ్గా చూసాం.
అయ్యో కావేరి, బుక్ అయిపోయావు, చచ్చింది గొర్రె. అతను మీకు నచ్చితే నాకు ఓకే నాన్న.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.